ఇప్పటికి లక్ష అరవై వేలే సార్. ఇది
వెనక్కి రా సార్, వెనక్కి రమ్మన్నాడు, వెనక్కి పెట్టు
సార్. సో అప్పుడు రెండు లక్షలు రెండు లక్షలు
భగవాన్ అన్న.
రెండు లక్షలు
అవును సార్.
రెండు లక్షలు రెండు లక్షల పదివేలు.
రెండు ఎకరాలు వేసిన లక్ష డెబ్బై వేలు అయింది.
అవును సార్.
ఇంకా మళ్ళా కూలీల ఖర్చులు, దీన్ని
దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవాలంటే
దీన్ని మళ్ళీ ట్రాక్టర్లు పెట్టుకుని తీసుకొని పోవాలి, అంతా కలిపి వేసుకుంటే ముప్పై వేలు. నువ్వు మొత్తానికి రెండు లక్షల రూపాయలు రెండు ఎకరాలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది సార్.
మనకి మనకి ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది ఈడ?
ఎంత వస్తుంది సార్? ఎనిమిది వందలు సార్ కింటా. ఇది ఈ కింటా ఎనిమిది వందలు అంటున్నారు సార్.
మనకి ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది ఈడ?
ఎనభై అట్లా వస్తాయి సార్, డెబ్బై ఎనభై వస్తాయి సార్.
గడ్డలు ఇటు తిప్పయ్యా.
డెబ్బై ఎనిమిది క్వింటాలు వస్తుంది సార్. ప్రజెంట్ అయితే ఆరు రూపాయలతో తీసుకుంటున్నాను సార్. ప్రజెంట్ ఆరు రూపాయలు
గడ్డలు ఇటు పెట్టాయా? గడ్డలు.
మనకి ఈడ ప్రస్తుతానికి ఇచ్చేది ఎంత ఇస్తున్నారు కింటా?
ఆరు రూపాయలు సార్, ఆరు వందలు సార్ కింటా.
గవర్నమెంట్ మద్దతు ధర పన్నెండు వందలు.
సార్ గవర్నమెంట్ పన్నెండు వందలు పెట్టారు కానీ ఆరు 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 వందలతోనే కొంటున్నారు సార్. ఆరు వందలు కానీ ఒక రూపాయి ఎవరు కానీ పెట్టలేదు సార్.
గవర్నమెంట్ గవర్నమెంట్ పన్నెండు వందలు పన్నెండు వందల రూపాయలు పెట్టినా కానీ మనము మంచి గ్రేడ్ అయితే ఎంత కమ్ముడు పోతుంది?
ఆరు వందల రూపాయలు.
ఆరు వందల నుంచి ఎనిమిది వందలు సార్, ఎనిమిది వందలు.
గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు
ఆరు వందలు సార్.
గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు సార్.
గ్రేడ్ గ్రేడ్ మిగతా మిగతా యావరేజ్ కింద చూసుకుంటే
అంతే సార్, మూడు వందలు.
యావరేజ్ తీసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల నుంచి ఎనిమిది వందలు, మధ్యలో నాలుగు వందలు యావరేజ్ వస్తుంది.
నాలుగు వందలు.
అవును సార్.
మనకి యావరేజ్ వచ్చేది.
అవును సార్.
ఇదే మన హయాంలో
మన హయాంలో
మన మన హయాంలో మినిమం
నాలుగు వేల నుంచి పన్నెండు వేలు కూడా అమ్మినా సార్.
మన మన హయాంలో మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేలు.
రెండు వేల పంతొమ్మిదిలో అరవై లక్షలు తీసుకున్నా సార్ నేను. ఈ రోజు నా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది సార్.
మినిమం మినిమం నాలుగు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు మన హయాంలో మినిమం పలికింది. మనకు మన మనం మనం ఒకసారి ఒకసారి ఇదే మద్దతు ధర లేకపోతే రైతు ఇదే రకంగా నష్టపోతే మన హయాంలో మనం ఎంత కొనుగోలు చేసినాం?
అవసరం లేదు, అది అవసరం లేదు. అది రెడ్ ఆన్
ఏ రేటు పెట్టి కొనుగోలు చేసినాం?
రెండు వేల ఐదు వందలు పెట్టి కొనుగోలు చేశారు. నలభై రోజుల్లోనే మళ్ళీ ఇచ్చారు సార్ డబ్బులు.
సార్ ఒకటి సార్, సార్ రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో సార్ మనం ఇన్పుట్ సబ్సిడీ సార్ సార్ మన గవర్నమెంట్ లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఖరీఫ్ లో మా ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ గారు పంట డ్యామేజ్ అయింది సార్, పూర్తిగా దెబ్బతిని పోయింటే విత్ ఇన్ ఇరవై రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ రైతులకు తెప్పించారు.
ఆన్ చేసిన ఆన్ చేసిన
మన జిల్లాకు నాలుగు కోట్ల నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే గారు మీదే సార్, మన ప్రభుత్వమే సార్ అది. ఈ రోజు సార్ కేవలం దెబ్బతినింది.
రైతు బజార్లో అమ్మినప్పుడు ఈడు కొనుగోలు చేసింది మనం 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 కొనుగోలు చేసుకోవడం పంట మన హయాంలో కూడా డ్రాప్ అయితే పంట మనం అదే పంట మనం కొనుగోలు చేసింది ఎంత? అప్పుడు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మనం మనం ధర మనం ధరించి కొనుగోలు చేసాం.
కొనుగోలు చేసి రైతు బజార్లో పెట్టి అమ్మినారు.
అప్పుడు కూడా మనం ఆ- ఆ రేటు కొనుగోలు చేసి మనం అమ్మినాం. ఈ రోజు పరిస్థితి ఇది. సినికాయ రైతుల పరిస్థితి ఏంది?
ఇది ఉల్లి రైతు పరిస్థితి. ఇది ఉల్లి రైతు పరిస్థితి.
మినుములు అయితే సార్ మినుము
ఇది చీనికాయ రైతు పరిస్థితి. ఈ రోజు చీనికాయ రేట్ అమ్ముడు పోయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలకు అమ్ముతోంది.
మన వేలు పోయినాయి సార్ ఇప్పుడు.
ఇది రేటు. ఇదే మన హయాంలో ఎంత పోయింది?
ముప్పై ఐదు వేలు పులివెందులోనే.
డెబ్బై వేలు లక్ష రూపాయలు పోయింది.
మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా. మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలకు అమ్మినది వైఎస్ఆర్సీపీ రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలకు కూడా కొనే నాతుడు లేడు.
పులివెందులోనే.
మన దీంట్లో కూడా మళ్ళా సూట్ అని, మళ్ళా మళ్ళా సూట్ అని, మళ్ళా పదికి పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు, మళ్ళీ ఇచ్చేది ఆరు వేల నుంచి పన్నెండు వేలు. ఆ ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు మళ్ళీ పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్. అంటే అదే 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 వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా అమ్ముడు పోయిన పరిస్థితి బత్తాయి.
డ్యామేజ్ ఉంటుందని
ఇది చినికాయ. దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ హయాంలో మినిమం దీనికి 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 సంబంధించినంత వరకు నాలుగు వేల నుంచి పన్నెండు వేలు, నాలుగు వేల నుంచి పన్నెండు వేలు క్వింటాల్కి అమ్ముడు పోతే, నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కి అమ్ముడు పోతే, ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్కు ఎంత అమ్ముతున్నారు? గ్రేడ్ గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు అంట. గ్రేడ్ బాగలేకపోతే యావరేజ్ కి మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట. అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి. ఇది ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా
సార్, ఇది మన డిమాండ్ ఏమి సార్?
దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు.
వదిలేస్తున్నా సార్.
అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా అరటి అరటి పరిస్థితి కూడా ఇంతే. మూడు వేల రూపాయలు కూడా మూడు వేల రూపాయలు కూడా కోసేవాడు లేడు అరటి పరిస్థితి. ఇదే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే అరటి కూడా ముప్పై వేల రూపాయలు పలికింది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు పలికిన పరిస్థితి నుంచి ఈ రోజు అరటి పరిస్థితి కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా అడగని పరిస్థితి. మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కటింగ్ చేసే పరిస్థితిలో లేరు. అదే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు అరటి వైఎస్ఆర్సీపీ హయాంలో అమ్ముతుంది.
మన హయాంలో యూరియా సొసైటీలకు యూరియా సొసైటీలకు ఎక్కడ చూసినా ఇచ్చినాం మొత్తం అంతా.
ఇది మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఎటువంటి బ్లాక్ లో అమ్మే పరిస్థితి అసలు ఏ రోజు ఎప్పుడూ జరగల, ఊహకు కూడా అందల.
పీసీఎంఎస్లకు అన్ని దాంట్లోకి ఇచ్చినాం.
ఆర్బీకే వ్యవస్థ ద్వారా ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా తన గ్రామంలోనే సప్లై జరిగే కార్యక్రమం జరిగేది. కమిషన్ అనేది ఎక్కడా తీసుకునే పరిస్థితి ఉండదు, బ్లాక్లో అమ్మే పరిస్థితి అనేది ఎక్కడా ఉండదు. ఈ రోజు ఏదైనా కానీ బ్లాక్లో అమ్మడము, కమిషన్ తీసుకోవడము, యూరియా రేటు కన్నా కూడా రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు బ్లాక్లో అమ్ముకునే పరిస్థితి.
అవి మందులు తీసుకుంటే యూరియా ఇస్తాం, పురుగు మందులు తీసుకుంటే
అది కూడా అది అది కూడా రకరకాల ఇంకోటి రెండు వందల రూపాయలు ఎక్కువ అన్నది ఎక్కువ తీసుకో, లేకపోతే ఈ మందు తీసుకుంటే యూరియా ఇస్తాం అని చెప్పి ఈ మాదిరిగా రైతులను ఆడుకుంటా ఉన్న పరిస్థితి.
యూరియా ఇస్తాం.
అదే వైఎస్ఆర్సీపీ హయాంలో అసలు ఎక్కడా కూడా బ్లాక్ అనేది లేదు. రెండు వందల అరవై ఐదు రూపాయలకి ఆ రోజులు పూర్తిగా రైతుకు రైతు చేతుల్లో యూరియా బ్యాగ్ పడేది. ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరు దగ్గరనే అమ్ముడు పోయేది,
ఆర్బీలోకి పోయి తెచ్చుకుంటాను
ఇంకా మిగిలి ఉంటాను సార్ స్టాక్.
రైతులకు ఇచ్చేవాళ్ళు. సొసైటీలు, ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం. ఈరోజు సొసైటీలు లేవు, ఆర్బీకేలు లేవు.
అన్ని నిన్ను
అన్ని వీళ్ళ ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్కు గవర్నమెంట్లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గరుండి వీళ్ళే ఏంటంటే వీళ్ళే
దళారుల వ్యవస్థ.
దందా నడిపించాను సార్.
వీళ్ళే వీళ్ళే ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళే దళారీ వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. ఉల్లి దగ్గరనైనా అంతే, చీని అయినా అంతే, ఏ పంట అరటైనా అంతే, ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితిలోనే
సార్, ఉల్లికి ఎక్స్పోర్ట్ డిమాండ్ లేదు సార్.
ఇదే పరిస్థితి కొంత.
గిట్టుబాటు
రేట్ రేట్లు లేని పరిస్థితిలోనే రైతు వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు ఇచ్చింది ఐదు వేలు.
ఐదు వేలు
అది మోసమే.
అది
రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు. ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు.
సార్, అది చాలా ఘోరం సార్ రైతులు ఇప్పుడు.
లేదు
సార్ ఆనియన్కి ఎక్స్పోర్ట్ అడగండి సార్.
చీనా చెట్లు ఆనియన్ మన డిమాండ్ చేశారు, ఎక్స్పోర్ట్ చేయాలని ఎక్స్పోర్ట్ ఉండాలి సార్.
ఆనియన్ ఆనియన్ ఎక్స్పోర్ట్ కావాలి సార్.
అది
ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల.
రెండు వేల ఐదు వందలు
జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా. అంతే తప్ప నుంచి అసలు రైతుల్ని ఇట్లా గాలికి వదిలేసే కార్యక్రమం చేసేసి బయట పక్కన హెరిటేజ్ షాపులో ఎంత అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి
ఇది ఇరవై ఇరవై ఐదు అమ్ముతున్నారు సార్.
థర్టీ ఫైవ్ సార్, హైదరాబాద్ ముప్పై ఐదు, హైదరాబాద్ ముప్పై ఐదు.
ఇదే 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 హెరిటేజ్ లో ఎంత అమ్ముతున్నారు? ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేటు అమ్ముతారు? కేజీ కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు.
ముప్పై ఐదు.
రైతుకి ఇచ్చేదేమో ఆరు రూపాయలు, ఆరు రూపాయలు ఎనిమిది రూపాయలు. హెరిటేజ్ లో ఏమో ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతున్నారు. మరి ఎందుకు ఇదే ఇదే రైతుకు ఇరవై ఐదు రూపాయలన్నా కనీసం ఇవ్వకో ఇచ్చి కూడా ముప్పై ఐదు రూపాయలకు అమ్ముకోవచ్చు కదా, ఒక రవ్వ లాభాలు తగ్గించుకొని.
యూరియా కానీ ఇతరత్ర రైతులకు యూరియా కానీ ఇతరత్ర ఏది కూడా అందడం
హెరిటేజ్ హెరిటేజ్ లో లాభాలు తగ్గకూడదు, చంద్రబాబు నాయుడు వ్యాపారాలు జరగాల.
సార్ ఇదే సార్ ఇప్పుడు ఉచిత
రైతాంగానికి యూరియా కానీ ఫర్టిలైజర్స్ అందడం లేదని
అదే బాగా చెప్పేది. దగ్గరుండి బ్లాక్ లో మా బ్లాక్ మార్కెటింగ్ ఈయనే ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఆర్బీకేలకు ఎందుకు కోటా ఇవ్వడం లేదు, పిఎస్సీలకు ఎందుకు కోటా, ఎందుకు సొసైటీలకు కోటా ఇవ్వడం లేదు, వాటి ద్వారా ఆ గ్రామాలకు ఎందుకు నువ్వు సప్లై చేయలేకపోతా ఉన్నావు? కారణం ఏంటంటే నువ్వే దగ్గరుండి బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ ప్రోత్సహించి నువ్వు కూడా కమిషన్ తీసుకుంటా ఉన్నావు. ఇదే జరుగుతూ ఉంది.
సార్ ఉచిత పంటల బీమా గురించి అప్పుడు నిమ్మ చెట్లకైతే ఫ్రీగా కడతారా సార్?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.